అందరికీ నమస్కారం అండి. Ganta TVకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో గ్రూప్ -1, గ్రూప్ -2 ఇతర ఉద్యోగాల కోసం ఎదురు చూసే విద్యార్థుల కోసం, అభ్యర్థుల కోసం ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. సో గ్రూప్ -1, గ్రూప్ -2 అనేవి కష్టసాధ్యమేం కాదు ఆ ఉద్యోగాలు సాధించాలంటే. కానీ ప్రణాళికాబద్ధమైనటువంటి సమయం కేటాయించుకోవాలి. అదేవిధంగా సాధించాలనేటువంటి దృఢ నిశ్చయం ఉండాలి. ఇవన్నీ ఉన్నట్టయితే మనం ఈ ఉద్యోగాలు సాధించడానికి సాధ్యమవుతుంది. కనుక ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా వినండి. వింటే మీకు చాలా విషయాలు అవగతం అవుతాయి. ఓకే, ఇకపోతే మనలో చాలామంది గ్రూప్ -1, గ్రూప్ -2 అనే ఉద్యోగాలు ఆల్రెడీ ఎవరికో ఖాయమైపోయి ఉంటాయి, మన వరకు వస్తాయా అని ఒక ఆలోచన అయితే ఉంటుంది. అటువంటి విషయాలను కానీ అటువంటి గాలి వార్తలను నమ్మొద్దు. ఎందువల్లంటే అవన్నీ కూడా గాలి వార్తలు. కష్టపడనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే అటువంటి వాళ్ళు ఈ వార్తల్ని పుట్టిస్తూ ఉంటారు. కనుక వాటిని పక్కన పెట్టేయండి. తర్వాత ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళు ఏమనుకుంటారంటే కోచింగ్కి వెళ్ళి వేలాది రూపాయలు ఖర్చు పెట్టి కోచింగ్ తీసుకోవటం చాలా కష్టం, మాలాంటి పేదవారికి ఇటువంటి చాలా కష్టం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అది కూడా పెద్ద కష్టమేం కాదు. ఎందువల్లంటే ఈ సమయంలో కోచింగ్ సెంటర్లు ఇచ్చేటువంటి గైడెన్స్ కానీ వాళ్ళు ఇచ్చేటువంటి నాణ్యమైనటువంటి మార్గదర్శకాలను నేను చర్చించదలుచుకోలేదు ఇక్కడ. కానీ ఎవరైతే చాలా సీరియస్గా గ్రూప్ -1, గ్రూప్ -2 ఇతర ఉద్యోగాలు సాధించాలని పట్టుదలతో ఉన్నారో వారి కోసమే ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇకపోతే ప్రణాళికాబద్ధమైనటువంటి విధానాన్ని సాధించాలనేటువంటి పట్టుదల, అంకిత భావం. ఈ మూడు అస్త్రాలు మీరు చేయబోయే యుద్ధానికి అస్త్రాలు అన్నమాట. ఈ ఆయుధాలను మీరు జాగ్రత్తగా పెట్టుకున్నట్లయితే యుద్ధానికి మీరు సిద్ధం కావచ్చు. ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా విషయాలు అర్థమవుతాయి. మరి ముఖ్యంగా ఓపిక అనేది చాలా అవసరం. ఈ ఓపికే మన విజయానికి తొలిమెట్టని మీరు గుర్తుంచుకోండి. ఓకేనా? ఇక సబ్జెక్ట్లోకి వెళ్దాం. మీరు ఉదయం 5 గంటల లోపలే నిద్ర లేవాలండి. 5 గంటలకి నిద్ర లేస్తే మీకు చాలా విషయాలు అవగతం అవుతాయి. మీ బ్రెయిన్ కూడా చాలా చక్కగా చురుగ్గా పనిచేస్తుంది. 5 గంటలకు లేవాలంటే మీరు రాత్రి 10 గంటలకి నిద్రపోవాలి. అంటే 7 గంటల యొక్క నాణ్యమైన నిద్ర ఉంటే మీకు ఫీల్ గుడ్ హార్మోన్స్, డోపమైన్ అటువంటివి రిలీజ్ అవుతాయి. మీకు చదివినటువంటి విషయాలన్నిటి కూడా చాలా చక్కగా జ్ఞాపకం ఉంటాయి. ఓకేనా? ఈ యొక్క గ్రూప్ 1 గ్రూప్ 2కి ఎవరైతే ప్రిపేర్కి సిద్ధంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉదయం 5 గంటలకి లేవాలి. ఓకేనా? ఇది జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. తర్వాత ఉదయం 5 గంటలకి లేచిన వెంటనే కాసేపు ధ్యానం చేయండి. ధ్యానం అంటే పెద్ద కష్టమేం కాదు. జాగ్రత్తగా కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకుని నేను చెప్పినటువంటి విషయాలు జాగ్రత్తగా వినండి. జాకబ్సన్ రిలాక్సేషన్ టెక్నిక్స్ అని మనకి యూట్యూబ్లో దొరుకుతాయి. జాకబ్సన్ రిలాక్సేషన్ టెక్నిక్స్ అవి 2-3 నిమిషాలు మీరు ఫాలో అవ్వండి. సరే, అవి మీకు కష్టం అనుకుంటే కనుక నేను ఇప్పుడు చెప్పేటువంటి టెక్నిక్ ఫాలో అవ్వండి. జాగ్రత్తగా వినండి. నిద్ర లేచిన వెంటనే కళ్ళు మూసుకుని గట్టిగా గాలి పీల్చి వదలండి. తర్వాత కళ్ళు మూసుకుని ఈ విధంగా అనుకోండి, మీకు మీరే అనుకోండి, నేను బాగా చదవగలను, చదివింది గుర్తుపెట్టుకోగలను, నేను ఉద్యోగం సంపాదించగలను. ఇటువంటివి మీరు మీకు మీరే సజెషన్స్ ఇచ్చుకోండి ఒక 2-3 నిమిషాలు. ఇలా మీరు 21 రోజులు చేసినట్లయితే మీ మైండ్ ఆటోమేటిక్గా ఇదే విధంగా ట్యూన్ అయిపోతుంది. దీన్ని శాస్త్రీయంగా విల్లా బ్రౌన్ అనేటువంటి శాస్త్రవేత్త, మనస్తత్వ శాస్త్రవేత్త దీన్ని నిరూపించాడు. కనుక మీరు ఏదైతే సజెషన్స్ ఇచ్చుకున్నారో 21 రోజుల తర్వాత మీ మైండ్ ఆటోమేటిక్గా అలా ట్యూన్ అయిపోతుంది. ఓకే, ఇది ఒక టెక్నిక్ అనమాట. ఇది మనకి స్వ అనుభవమే. ఎందువల్లంటే మనం అలారం పెట్టుకుని ఉదయం 5 గంటలకి లేవాలని అలారం పెట్టుకుంటాం. 2 రోజులు అలారం పెట్టుకుంటాం, లేస్తాం. మూడో రోజు అలారం పెట్టుకోకపోయినా ఖచ్చితంగా ఆటోమేటిక్గా ఆ టైంకే మనకు మెలకువ వస్తుంది. దీనికి కారణం ఏంటంటే మన మైండ్ ఆల్రెడీ అలా ట్యూన్ అయిపోతుంది అనమాట. కనుక నేను బాగా చదవగలను, బాగా జ్ఞాపకం పెట్టుకోగలను అనేటువంటి పాజిటివ్ టెక్నిక్స్, పాజిటివ్ సజెషన్స్ మీరు మైండ్కి ఇచ్చినట్లయితే మీ మైండ్ అలా ట్యూన్ అయిపోతుంది అనమాట. తర్వాత ఉదయం లేచిన వెంటనే మీ కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత అల్పాహారం ఖచ్చితంగా తీసుకోండి. అల్పాహారం తీసుకుంటే మీ మైండ్ చాలా చక్కగా చురుగ్గా పనిచేస్తుంది. ఇది శాస్త్రీయంగా కూడా రుజువైంది. అయితే ఇంకోటి ఏంటంటే ఆయిల్ ఫుడ్స్ని మాత్రం కొంచెం తగ్గించండి. దాని ద్వారా మనకి కొంచెం ఆరోగ్యం బాగుంటుంది. ఇప్పుడు ఇలా చేయండి. నేను గ్రూప్ -1, గ్రూప్ -2 ఇతర ఉద్యోగం ఖచ్చితంగా సాధించగలను అనేటువంటిది తెల్లకాగితం మీద రాసుకొని మీ అద్దం ముందు లేకపోతే మీ బెడ్కు ముందు ఎక్కడో ఒక చోట మీకు కనపడేటట్టు ఈ కాగితాన్ని అంటించండి. ఇలా అంటించడం వల్ల ఏంటంటే మీలో పాజిటివ్ థింకింగ్ అనేది డెవలప్ అవుతుంది. ఎలా అంటే మీరు ఒక ఏరియా రోజు వెళ్తూ ఉంటారు. ఆ ఏరియా వెళ్ళినప్పుడు ఒకరోజు క్రితం రోజు రాత్రి ఎవరో అక్కడ ఒక చెట్టు కొట్టేశారు అనుకుందాం. తర్వాత రోజు పొద్దున్న మీరు వెళ్ళేటప్పుడు మీ మైండ్, మీ బ్రెయిన్ ఆటోమేటిక్గా అక్కడ ఉన్నటువంటి వెలితిని గమనిస్తుంది. ఇక్కడ ఏదో మిస్ అయింది అనేటువంటిది గమనిస్తుంది. కనుక మీరు ఏదైతే చూస్తున్నారో దాన్ని ఆటోమేటిక్గా మీ బ్రెయిన్ తీసుకుని నిక్షిప్తం చేసుకుంటుంది అనమాట. సో మీరు ఈ విధంగా కాగితాన్ని అలా అద్దం దగ్గర కానీ లేకపోతే మీకు బెడ్ దగ్గర కానీ ఎక్కడో మీకు కనిపించే చోట అంటించుకోండి. మీ బ్రెయిన్ అలా ట్యూన్ అయిపోతుంది అనమాట. ఇలా మీరు కాగితాన్ని అంటిపెట్టుకుని నేను ఉద్యోగం సంపాదించగలను అనేటువంటిది రాసుకుంటే ఎవరన్నా నవ్వుతారు లేకపోతే ఎగతాళి చేస్తారు అనేది మీరు అటువంటి భావన వదిలేయండి. ఓకేనా? మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీలో చాలామంది షోలే అనే సినిమా చూసి ఉండకపోవచ్చు, చూస్తే ఓకే, చూసి ఉండకపోవచ్చు. దాంట్లో గబ్బర్ సింగ్ ఇంట్రడ్యూసింగ్ సీన్ ఒకటి ఉంటుంది, యూట్యూబ్లో ఉంటుంది. ఒక 2-3 నిమిషాల ఆ సీన్ని మీరు యూట్యూబ్లో క్లిక్ చేస్తే వస్తుంది, దాన్ని ఒకసారి చూడండి. విషయం ఏంటంటే, అమితాబ్ బచ్చన్ ధర్మేంద్రల్ని తీసుకురాకుండా వచ్చినటువంటి తన ముగ్గురు అనుచరుల్ని అతను గట్టిగా అరుస్తాడు. వాళ్ళిద్దరిని ఎందుకు తీసుకురాలేకపోయారని చెప్పి అరుస్తాడు. తన చేతిలో ఉన్న రివాల్వర్లో 6 బుల్లెట్స్ ఉంటాయి. 6 బుల్లెట్స్లో 3 బుల్లెట్స్ని పైకి గాల్లో కాల్చేస్తాడు. ఇంకా ఉన్నాయి ఖచ్చితంగా 3 బుల్లెట్సే. ఒక అతని దగ్గరకు వచ్చి తలపైన పెట్టి కాలుస్తాడు, పేలదు, అతను బతికిపోతాడు. రెండోవాడు అంతే, మూడోవాడు అంతే. ఇక తన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి గట్టిగా నవ్వుతాడు. అందరూ నవ్వుతూ ఉంటారు. అలా నవ్వుతూ నవ్వుతూ ఉన్నప్పుడు సడన్గా ఇతను రివాల్వర్తో ముగ్గురిని కాల్చి పారేస్తాడు. అంటే గురి తప్పకుండా తన లక్ష్యాన్ని సాధించాడని అర్థం. అందరూ తెల్లముఖం వేస్తారు. అలాగే మీరు కూడా మీ లక్ష్యాన్ని రాసుకున్నారు, నవ్వితే నవ్వనివ్వండి, ఎగతాళి చేస్తే ఎగతాళి చేయనివ్వండి, కానీ లక్ష్యం వైపు మీరు నడిస్తే విజయం మీ చేతికి అందుతుంది. ఓకేనా? చాలామంది అనుకుంటూ ఉంటారు రోజుకి 18 గంటలు చదివితే మనం సాధించవచ్చని. మంచిదే, 18 గంటలు చదివితే సాధించగలం, కష్టపడితే సాధించగలం. అయితే ప్రాపర్ ప్లానింగ్ ఉండాలి దీనికి. ఎలాన్ మస్క్ కానీ, జోకర్బర్గ్ కానీ, బిల్ గేట్స్ కానీ, మన ప్రధానమంత్రికి, ముఖ్యమంత్రికి అందరికి కూడా ఉంది 24 గంటలే, మనకు కూడా 24 గంటలే. అయితే దీనికి ఖచ్చితమైనటువంటి ప్లానింగ్ ఉండాలి, అంకితభావం ఉండాలి, దృఢ నిశ్చయం ఉండాలి. ఈ 3 ఆయుధాలు మన చేతిలో ఉంటే మనం సాధ్యం చేసుకోగలం ఏదైనా సరే. ఓకే, మీకు తెలుసు గ్రూప్ -1, గ్రూప్ -2 అనేటువంటి పరీక్షలు చాలా సబ్జెక్ట్ చాలా వేరే, చాలా పెద్ద సబ్జెక్ట్ అది. దాన్ని సాధించాలంటే చాలా కష్టం అని చెప్పేసి మనందరం అనుకుంటూ ఉంటాం. అయితే దీనికి సరైనట్టుగా 4 టెక్నిక్స్ మీకు చెప్తాను. చాలా జాగ్రత్తగా ఒక నోట్బుక్ తెచ్చుకొని దగ్గర పెట్టుకోండి, నోట్ చేసుకోండి. ఈ టెక్నిక్స్ చాలా ఇంపార్టెంట్, చాలామందికి ఉపయోగపడతాయి, అందరికీ ఉపయోగపడతాయి. ఓకేనా? ఫస్ట్ టెక్నిక్ ఏంటంటే స్పేస్డ్ రిపిటేషన్. ఎవరన్నా ఒక విషయాన్ని నేర్చుకుంటే 24 గంటల లోపల నేర్చుకున్న విషయంలో 70% మర్చిపోతారు. ఇది అందరికీ, ఒకరికనే కాదు అందరికి కూడా మర్చిపోతూ ఉంటారు.
చదివిన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలంటే ఈ టెక్నిక్ మీరు అలవాటు చేసుకోండి. ఒక విషయాన్ని నేర్చుకున్న తర్వాత 24 గంటల లోపల ఒకసారి రివిజన్ చేసుకోవాలి. తర్వాత వారంలో ఒకసారి, నెలలో ఒకసారి, 3 నెలల్లో ఇంకోసారి ఇలా రివిజన్ చేసుకోవటం వల్ల నాడీ కణాల మధ్య ఉండేటువంటి బంధాలు మైలినేషన్ అనేటువంటి ప్రక్రియ ద్వారా మనం చదివినటువంటి, రివిజన్ చేసినటువంటి విషయాలన్నీ కూడా జ్ఞాపకాల పొరల్లో నిక్షిప్తమై ఉంటాయి. ఇంకా మనం చదివినటువంటి, రివిజన్ చేసినటువంటి విషయాన్ని మనం ఇంకా మర్చిపోలేము, అది ఎప్పటికి కూడా మరుపు రాదు. ఓకే, రెండవ టెక్నిక్ ఏంటంటే ఇంటర్లీవింగ్. అంటే ఒక విషయాన్ని అలాగే గంటల తరబడి చదివితే మనకి విసుగు వస్తుంది. దాన్నే కాగ్నిటివ్ ఫాటిగో అని అంటారనమాట. ఇది కొత్తగా హాప్కిన్సన్ యూనివర్సిటీలో రీసెంట్గా తేల్చినటువంటి పరిశోధన అనమాట. కనుక మీరు ఏం చేస్తారంటే ఉన్న సబ్జెక్ట్ని, అంటే GROUP 1 కానీ గ్రూప్ 2 కానీ చాలా వ్యాస్ట్ సబ్జెక్ట్స్, జాగ్రఫీ, తర్వాత science, history, politics, current affairs, ఇలాంటి చాలా సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మార్చి మార్చి చదవటం వల్ల మైండ్లో ఒక ఫ్లెక్సిబిలిటీ అనేది ఏర్పడుతుంది. దీనికి ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్తాను, ఒక టెక్నిక్ అనమాట. మీరు ఒక టైం టేబుల్ అనేది తయారు చేసుకోండి. సోమవారం హిస్టరీ, మంగళవారం జాగ్రఫీ, బుధవారం కరెంట్ అఫైర్స్, గురువారం సైన్స్. ఇలా మీరు ఒక్కొక్క రోజును ఒక్కొక్కటి చదవటం వల్ల ఏంటంటే ఫ్లెక్సిబిలిటీ ఏర్పడి మీకు మానసిక అలసట అనేది రాకుండా ఉంటుంది. దాన్ని రివిజన్ చేసుకోవటం వల్ల మరి వాటిని మర్చిపోవటానికి ఛాన్సే ఉండదు. కనుక ఈ రెండో టెక్నిక్ కూడా మీరు ప్రయత్నం చేయండి. మీ విజయానికి ఇదొక మంచి ఉదాహరణ. థర్డ్ టెక్నిక్ ఏంటంటే డ్యూయల్ కోడింగ్. అంటే ఏంటంటే ఏదైనా విషయాన్ని మనం చదివినప్పుడు, అంటే ఉదాహరణకి హిస్టరీలో సింధు లోయ నాగరికత చదువుతూ ఉంటాం. దాంట్లో ముఖ్య ప్రాంతాలైనటువంటివి ధోలవీర, లోథల్, ఇటువంటి ప్రాంతాల గురించి చదివేటప్పుడు మ్యాప్ తీసుకుని ఆ ప్రాంతాలు ఎక్కడున్నాయో గుర్తుపెట్టుకుంటూ చదవండి. ఆ చదవటం వల్ల ఏంటంటే మీకు ఇంకా ఎక్కువ జ్ఞాపకాలు ఉంటాయి, మర్చిపోవడానికి ఛాన్సే ఉండదు. ఈ డ్యూయల్ కోడింగ్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇది కూడా మనకి నేర్చుకునే విషయాల్లో ఇది కూడా మంచి టెక్నిక్ అని చెప్తున్నాను. ఇంకో ఫోర్త్ ఇంపార్టెంట్ టెక్నిక్ ఏంటంటే, ఇది చాలా ఇంపార్టెంట్, చాలా జాగ్రత్తగా వినండి. Teach what you learn అంటే ఏంటంటే, మీరు ఏం నేర్చుకున్నారో టీచ్ చేయండి. మీకు తెలుసు, మీలాగానే చాలామంది ఈ గ్రూప్ -1, గ్రూప్ -2 ఇతర ఉద్యోగాల కోసం చదివేటువంటి అభ్యర్థులు మీ స్నేహితులు చాలామంది ఉంటారు. అందరినీ వద్దు, ఎవరైతే సీరియస్గా తీసుకుని ప్రిపేర్ అవుతున్నారో జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. చాలా సీరియస్గా ఈ విషయాన్ని మనం సాధించాలనేటువంటి పట్టుదలతో ఉన్నారు వాళ్ళందరితో చిన్న గ్రూపు, వాట్సాప్ గ్రూపు ఏర్పాటు చేసుకోండి. ఏదో రోజులో ఏదో ఒక సమయంలో ఈ గ్రూప్తో ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఏదో సమయంలో కాంటాక్ట్ అయ్యి మీరు ఆ రోజున ఏమి చదివారు, ఏమి నేర్చుకున్నారు వాళ్ళకి టీచ్ చేయండి. అలాగే వాళ్ళు ఏమి నేర్చుకున్నారు, ఏం చదివారు మిమ్మల్ని టీచ్ చేయమని చెప్పండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనలో ఇంకా ఎక్కువ జ్ఞాపశక్తి పెరిగి మనం చెప్పిన విషయాన్ని మనకి జ్ఞాపకం ఉండి ఎప్పటికీ మర్చిపోం. So teach what you learn అనేది చాలా ఇంపార్టెంట్ ప్రక్రియ. సో ఈ 4 టెక్నిక్స్ మీరు ఫాలో అయితే ఆ విజయం మీ చెంతకు చేరుతుంది ఖచ్చితంగా. ఓకే, ఒకవేళ అలా కుదరకపోతే కనుక మీరే ఒంటరిగా రూమ్లో కూర్చుని మీరు ఏమైతే ఆ రోజు చదివారో మీకు మీరు అప్పచెప్పేసుకోండి. అలా చేసుకున్నట్లయితే కూడా మీకు మీ చదివిన విషయాలన్నీ కూడా గుర్తుకుంటాయి. ఓకేనా? ఇది పోటీ ప్రపంచం. ప్రశ్నలు చాలా లోతుగా, తార్కికంగా మనం టచ్ అయినటువంటి విషయాల్ని ప్రశ్నల రూపంలో మనల్ని అడుగుతూ ఉంటారు. కనుక ఏ చిన్న విషయాన్ని కూడా మనం వదిలిపెట్టకూడదు. చిన్న ఉదాహరణ చెప్తాను. ఈ మధ్యకాలంలో బ్రహ్మపుత్ర నదీ జలాల్లో శాస్త్రవేత్తలు ఒక కొత్త రకం జాతి చేపను కనుక్కున్నారు. ఆ చేప తోక దగ్గర పెద్ద నల్లటి మచ్చ ఉన్నటువంటి ఒక కొత్త రకం చేపని కనుగొన్నారు. దాని పేరు పెతియా దిబ్రుగర్నేషియస్. దిబ్రుగఢ్ పరిసర ప్రాంతాల్లో దొరికింది కనుక దాని పేరును పెతియా దిబ్రుగర్నేసియస్ అనేటువంటి నామకరణం చేశారు. ఇవి మనం పెద్ద పట్టించుకోం, కానీ ప్రశ్నలు అడిగేవాళ్ళు మాత్రం మనల్ని తప్పుదోవ పట్టించడానికి కొత్త కొత్త ప్రశ్నల్ని తెర మీద తీసుకొస్తూ ఉంటారు. కనుక ఏ విషయాన్ని మనం వదిలిపెట్టడానికి వీల్లేదు. ఇవన్నీ మనం చూసాం కనుక ఇక అకాడమిక్ పుస్తకాలు 8, 9, 10 తరగతి పుస్తకాలు జాగ్రత్త చదవండి, మంచి సమాచారం దాంట్లో ఉంటాయి. అలాగే ఎన్సీఈఆర్టీ బుక్స్ అవి కూడా చాలా మంచి చక్కటి సమాచారం ఇస్తాయి, అవి కూడా చదవండి. కరెంట్ అఫైర్స్ కోసం వివిధ మ్యాగజైన్స్తో పాటు యోజన అనేటువంటి పుస్తకం కూడా మనకి లభ్యమవుతుంది. దాన్ని కూడా చదివినట్లయితే మీకు మంచి సమాచారం దొరుకుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం, మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ అరగంట సేపు వ్యాయామం చేయండి లేదా వాకింగ్ చేయండి. ఎందువల్లంటే ఇలా వాకింగ్ కానీ వ్యాయామం చేసినట్లయితే మీ బ్రెయిన్లో BDNF అనేటువంటి ప్రోటీన్, బ్రెయిన్ డెరైవ్డ్ న్యూట్రో ఫ్యాక్టర్ అనేటువంటి ఒక ప్రోటీన్ రిలీజ్ అవుతుంది. అది మనకి చాలా ఉపయోగకరం. అదేవిధంగా మెదడుకు శక్తినిచ్చేటువంటి ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఉండేటువంటి వాల్నట్స్ కానీ, అవిసె గింజలు కానీ, చేపలు కానీ, బెర్రీస్ కానీ ఇవి రోజువారీ మీ ఆహారంలో తీసుకున్నట్లయితే మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఆఖరిగా అత్యంత ముఖ్యమైన విషయం మీకు ఒకటి చెప్పదలుచుకున్నాను. ఏంటంటే ఈ మధ్యకాలంలో మనకి పరిచయం కాబడినటువంటి ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, దీనివల్ల 2030 నాటికి దాదాపు మన దేశంలో 80 కోట్ల మంది ఉద్యోగాలు కోల్పోతారు, ఉద్యోగ అవకాశాలు రావు. చాలా జాగ్రత్తగా వినండి. ఏఐ వల్ల మనం చాలా నష్టపోతాం. కనుక ఈ విషయాలు, చెప్పిన విషయాలు ఉద్యోగం సాధించాలనేటువంటి తపనతో ఈరోజే అడుగు ముందుకేయండి. సమయం చాలా ఇంపార్టెంట్, చాలా ప్రెషియస్. సమయాన్ని వృధా చేయొద్దు. ఈ క్షణం నుంచే ఒక నిర్ణయం తీసుకోండి, ప్రణాళికబద్ధంగా చదవండి, దృఢ నిశ్చయంతో ఉండి సాధించాలనే పట్టుదలతో అడుగు ముందుకేయండి. విజయం మీ చెంత చేరుతుంది. ఆఖరిగా ఒక్క మాట వినండి. సర్కారు వారి పాట అనే సినిమా మీరు అందరూ చూసే ఉంటారు. దాంట్లో మహేష్ బాబు ఒక మాట అంటాడు. ఏంటంటే, అప్పు చేసినప్పుడు భయం, అప్పు తీర్చేటప్పుడు గర్వం ఉండాలని. అలాగే చదివేటప్పుడు మీకు భయం ఉండాలి, పరీక్ష రాసి వచ్చిన తర్వాత సాధిస్తానని గర్వం మీ యొక్క కళ్ళల్లో తొణికిసలాడాలి. అర్థమైంది కదా? అందరూ జాగ్రత్తగా ఈ యొక్క వీడియోని చూసి ఉంటారని అనుకుంటున్నాను. ఒకవేళ స్కిప్ చేసినట్లయితే మళ్ళీ ఒకసారి చూడండి. ఎందువల్లంటే చాలా ఇంపార్టెంట్ విషయాలు టచ్ చేయడం జరిగింది. కనుక ఒకసారి మళ్ళీ చూడండి. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తర్వాత ఈ యొక్క వీడియోని ఆద్యంతం చూసినందుకు మీకు అందరికీ all the best. Thank you one and all.